హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్ సీన్లో సౌత్ ఈస్ట్ ఆసియాలోని ఒక భయంకరమైన అడవిని చూపిస్తారు. ఆ అడవిలోకి కొంతమంది చెట్లు నరకడానికి వస్తారు. వాళ్ళలో ఒకడు చెట్లు నరికే వాహనంలో కూర్చుని ఉంటాడు. ఉన్నట్టుండి అతనికి అడవిలో ఎవరో మెరుపు వేగంతో కదిలినట్టు అనిపిస్తుంది. వెంటనే వాళ్ళ టీంలోని ఇంకో వ్యక్తి అడవిలో నిల్చుని ఉండగా ఎవరో అతన్ని పదునైన ఆయుధంతో పొడిచి అడవి లోపలికి లాక్కెళ్తారు. వాహనంలో ఉన్న వ్యక్తి ఏమైందని చూడ్డానికి వెళ్తాడు. అక్కడ వెళ్ళి చూస్తే ఆ వ్యక్తి రక్తంతో తడిసిపోయిన హెల్మెట్, దానితో పాటు అతని తెగిపడిన వేలు కనిపిస్తుంది. ఈ భయంకరమైన దృశ్యం చూసి వణికిపోయి ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగెత్తడం మొదలు పెడతాడు. కానీ దురదృష్టవశాత్తు వేట కోసం పన్నిన ఒక ఉచ్చులో అతని కాలు చిక్కుకొని తలక్రిందులుగా చెట్టుకు వేలాడతాడు. కొద్దిసేపటి తర్వాత ఆ అడవిలో నివసించే భయంకరమైన ఆదివాసులలో ఒకడు వస్తాడు. వాడి ముఖానికి శరీరానికి రక్తం అంటుకుని ఉంటుంది. వాడిని చూస్తుంటే సాక్షాత్తు నరమాంస భక్షకుడిలాగే ఉంటాడు. ఆ ఆదివాసి ఈ వ్యక్తి ప్రాణాలు తీస్తాడు. సీన్ కట్ చేస్తే రెండు యువ జంటలను చూపిస్తారు. ఇతని పేరు రీచ్, ఈమె పేరు జాస్మిన్. ఇంకో జంటలో అబ్బాయి పేరు అజయ్, అమ్మాయి పేరు మాయా. వీళ్ళు కాలేజ్ రోజుల నుంచి స్నేహితులు. ఈ అడవి దగ్గరలోని ఒక రిసార్ట్లో వెకేషన్ కోసం వచ్చారు. భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ మరుసటి రోజు పడవ మీద నదిలో ప్రయాణిస్తూ అడవిని చుట్టి రావాలని ప్లాన్ చేస్తుంటారు. ఈ అడ్వెంచర్ కోసం వాళ్ళు నిక్ అనే ఒక గైడ్ను కూడా తీసుకుంటారు. నిక్ వాళ్ళకి లైఫ్ జాకెట్లు ఇచ్చి పడవ ఎలా నడపాలో చిన్న ట్రైనింగ్ ఇచ్చి ప్రయాణాన్ని మొదలు పెడతాడు. ఎందుకంటే ఈ భయంకరమైన అడవిలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. అంతేకాదు, ఆ రోజు రాత్రికి వాళ్ళు తిరిగి వెళ్ళకూడదని, అంటే రాత్రి ఆ భయంకరమైన అడవిలోనే గడపాలని నిర్ణయించుకుంటారు. నదిలో వెళ్తున్నప్పుడు నిక్ ఆ నది, ఆ అడవి గురించి చెప్పడం మొదలు పెడతాడు. వాళ్ళు ఒక అద్భుతమైన ప్రకృతి సౌందర్యం మధ్యలోంచి వెళ్తున్నారు. అప్పుడు నిక్ వాళ్లకు ఆ నది, అడవికి సంబంధించిన కథలు చెప్పడం మొదలు పెడతాడు. తన తండ్రి, తాత ఇద్దరూ గైడ్గా పనిచేసేవాళ్ళని, వాళ్ళ తాత ఒకసారి ఈ అడవిలోని ఆదివాసుల చేతికి చిక్కి ఆ తర్వాత మళ్ళీ కనిపించలేదని చెప్తాడు. తన తాత చనిపోయాడని అందరూ అనుకుంటున్నారని చెప్తాడు. ఇది విని అబ్బాయిలు లైట్ తీసుకున్నా అమ్మాయిలు మాత్రం భయపడతారు. మాయా భయపడుతూ ఈ అడవిలో నరమాంస భక్షకులు ఉంటారని విన్నాను, వాళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారా అని అడుగుతుంది. దానికి నిక్, ఈ అడవి వాళ్ళది కాబట్టి వాళ్ళు ఇక్కడే ఉంటారు, కానీ భయపడకండి, మనం వాళ్ళ ఏరియా వైపు వెళ్ళడం లేదు అని ధైర్యం చెప్తాడు. మరోవైపు డానీ అనే అబ్బాయి, ఇంకో అమ్మాయి బైక్ పై అడ్వెంచర్ కోసం ఆ అడవిలోకి వస్తారు. అడవి మధ్యలో ప్రవేశం నిషేధం అని రాసి ఉన్న ఒక సైన్ బోర్డును చూసి ఎగతాళి చేస్తూ నేరుగా మృత్యువు పొంచి ఉన్న ఆ ప్రాంతంలోకి వెళ్తారు. వెళ్తున్న దారిలో సడన్ గా ఎవరో డానీ మెడ మీద దాడి చేసి చంపేస్తారు. ఇద్దరూ బైక్ మీద నుంచి కింద పడిపోతారు. అమ్మాయి డానీని చూడ్డానికి వెళ్తే అతని శరీరం రక్తపు మడుగులో కొంచెం దూరంలో అతని తెగిపడిన తల పడి ఉండటం చూస్తుంది. ఆ అమ్మాయి భయంతో గట్టి గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి పారిపోయి ఒక గుహలోకి దూరిపోతుంది. కానీ పాపం అది అదే నరమాంస భక్షకుల ఆదివాసుల అడ్డా అని తనకు తెలీదు. అక్కడ ఒక మూలను కూర్చుని వాళ్లతో ఏం జరిగిందో ఫోన్లో రికార్డ్ చేస్తుండగా ఒక ఆదివాసి వచ్చి ఆమెను కూడా చంపేస్తాడు. ఇక ఇక్కడ రిచి వాళ్ళు అడవిలో రాత్రి గడపడానికి ఏర్పాట్లు చేసుకుంటారు. రాత్రి మాయా నిక్తో మాట్లాడుతున్నప్పుడు నిక్ ఆమెకు ఒక భయంకరమైన నిజాన్ని చెప్తాడు. ఈ అడవిలో ఆదివాసులు కొన్నిసార్లు తమ వేటను వెంటనే చంపేస్తారని, మరికొన్నిసార్లు వాళ్లను కొద్దిగా కోసి ప్రాణాలతో వదిలేస్తారని చెప్తాడు. ఎందుకంటే వాళ్ళ దగ్గర మాంసాన్ని నిల్వ చేయడానికి ఫ్రిడ్జ్ల లాంటివి ఉండవు. అందుకే అవసరమైనప్పుడల్లా వాడుకోవడానికి వేటాడిన మనుషులను బ్రతికే ఉంచుతారు. ఎలాగంటే వాళ్ళు ఒక మనిషిని పట్టుకున్నాక అతను పారిపోకుండా అతని మడిమపై భాగాన్ని కోసేస్తారు. ఆ తర్వాత ఆ మనిషిని అడవిలో వదిలేస్తారు. తమ పిల్లలతో వేటాడుతూ చావుతో ఆట ఆడుకుంటారు. వాళ్లకు ఆకలి వేసినప్పుడల్లా ఆ మనిషి శరీరం నుంచి మాంసం కోసుకుని తింటారు. అదే రాత్రి అందరూ పడుకున్నాక అజయ్, జాస్మిన్ రహస్యంగా కలుసుకోవడం చూపిస్తారు. వాళ్ళ మాటలను బట్టి వాళ్ళిద్దరి మధ్య ఎఫైర్ ఉందని మనకు అర్థమవుతుంది. మరుసటి రోజు ఉదయం లేచేసరికి రిచీ ఎక్కడా కనిపించడు. అంతేకాదు, వాళ్ళ సామానంతా ఉన్న పడవ కూడా మాయమవుతుంది. అంటే రిచీ పడవ తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడు. నిజానికి రిచీ ముందు రోజు రాత్రి అజయ్, జాస్మిన్ మాటలు వింటాడు. తను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి తనను మోసం చేస్తుందని తెలిసి తట్టుకోలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు రిచీని వెతకడానికి బయలుదేరతారు. వెతుకుతూ వెతుకుతూ నది రెండుగా చీలిపోయే ప్రదేశానికి చేరుకుంటారు. ఒక దారిలో ప్రవాహం చాలా వేగంగా ఉంటుంది. మరో దారి నరమాంస భక్షకులుండే ప్రమాదకరమైన ప్రాంతానికి వెళ్తుంది. నిక్ ఆ వైపు వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోడు. మనం వెనక్కి వెళ్ళి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి విషయం చెప్దాం, అనవసరంగా ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు అంటాడు. కానీ అజయ్, రిచీకి ఏదైనా కావచ్చు, అతన్ని వదిలి వెళ్ళలేం, నువ్వు వస్తేరా లేదంటే ఇక్కడే ఉండు అని తెగేసి చెప్తాడు. చేసేది లేక నిక్కు కూడా వాళ్లతో పాటు ప్రమాదకరమైన దారిలోనే వెళ్తాడు. కొంత దూరం వెళ్ళాక వాళ్లకు రిచీ పడవ ఒడ్డున కనిపిస్తుంది. వాళ్ళు రిచీని వెతకడానికి అడవిలోకి వెళ్తారు. నిక్ మాత్రం గంటలో రాకపోతే నేను వెళ్ళిపోతానని చెప్పి పడవ దగ్గరే ఉంటాడు. వాళ్ళు వెళ్ళిపోయాక నిక్కు అడవిలో ఏదో శబ్దం వినిపిస్తుంది. చేతిలో కత్తి పట్టుకుని లోపలికి వెళ్తాడు. అక్కడ చనిపోయిన వాళ్ళ బట్టలతో ఉన్న దిష్టి బొమ్మలను చూసి షాక్ అవుతాడు. అంతలోనే నరమాంస భక్షకులు అతన్ని చుట్టుముడతారు. అతను ప్రాణభయంతో పడవ దగ్గరికి పరిగెత్తుకుపోవాలని చూస్తాడు. కానీ అప్పుడే నీళ్లలోంచి ఒక ఆదివాసీ పైకి లేచి అతని మెడకోసి చంపేస్తాడు. అతని రక్తంతో ఆ నది నీళ్లు ఎర్రగా మారిపోతాయి. మరోవైపు అజయ్, మాయా, జాస్మిన్ ఒక గుహలో రిచిని కలుస్తారు. నలుగురు కలిసి పడవ దగ్గరికి తిరిగి వస్తారు. అక్కడ నిక్ అతని పడవ కనిపించకపోవడంతో వాళ్ళను వదిలేసి వెళ్ళిపోయాడేమో అనుకుంటారు. కానీ అక్కడే పడి ఉన్న నిక్ కత్తి, తాజా రక్తపు మరకలు చూసి వాళ్లకు అనుమానం వస్తుంది. నిక్ను వెతుక్కుంటూ కొంచెం ముందుకు వెళ్తే ఒక గిన్నెలో మరుగుతున్న నీళ్లలో నిక్ తెగిపడిన తల కనిపించడంతో వాళ్ళు గుండె ఆగిపోయినంత పనవుతుంది. భయంతో అక్కడి నుంచి పడవలో పారిపోతుండగా నీళ్లలో దాక్కున్న ఆదివాసులు వాళ్లపై దాడి చేస్తారు. పోరాటంలో రిచి, అజయ్ గాయపడతారు. కానీ ఒక ఆదివాసిని చంపేస్తారు. కానీ ఈ గందరగోళంలో వాళ్ళ పడవలు నీటిలో కొట్టుకుపోతాయి. ఇక వాళ్లకు అడవి దారిలో నడిచి వెళ్ళడం తప్ప వేరే మార్గం ఉండదు. అడవిలో నడుస్తూ రాత్రవుతుంది. వాళ్ళు ఒకచోట ఆగి వంతుల వారీగా కాపలా కాస్తుండగా అజయ్ వంతు వస్తుంది. ఎవరో తమను గమనిస్తున్నారని గ్రహించిన అజయ్ ఒంటికి బురద పూసుకుని కత్తితో పాటు దాక్కుంటాడు. ఒక ఆదివాసీ అతన్ని వెతకడానికి రాగానే అజయ్ దాడి చేస్తాడు. కానీ ఆదివాసీ బలం ముందు నిలవలేకపోతాడు. ఆ ఆదివాసీ అజయ్ను చంపబోతుండగా రిచీ అడ్డు వచ్చి అజయ్ను కాపాడతాడు. కానీ పాపం రిచీ ఆదివాసులకు దొరికిపోతాడు. ఆదివాసులు రిచీని బంధించి ఈడ్చుకెళ్తుండగా అజయ్ చూస్తాడు. వాళ్ళను ఒంటరిగా ఎదుర్కోలేనని తెలిసి రిచీకి నిన్ను కాపాడలేను, కానీ అమ్మాయిలను తప్పకుండా కాపాడతాననే మాట ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆదివాసులు రిచీ మడిమను కోసి అతనితో చావుతో ఆడుకుని చివరికి కిరాతకంగా చంపేస్తారు. మరుసటి ఉదయం అజయ్ జాస్మిన్తో అబద్ధం చెప్పి ముగ్గురు కలిసి మళ్ళీ పారిపోవడం మొదలు పెడతారు. దారిలో జాస్మిన్ ఆదివాసులు పన్నిన ఉచ్చులో చిక్కుకొని తీవ్రంగా గాయపడుతుంది. వాళ్ళు ఆమెను తీసుకుని పారిపోతూ నది దగ్గరికి చేరుకుంటారు. అక్కడ ఒక పడవ దొరుకుతుంది. కానీ మళ్ళీ ఒక ఆదివాసి దాడి చేస్తాడు. ఈసారి అజయ్ కోపంతో ఆ ఆదివాసి తల నరికేస్తాడు. తన స్నేహితుల చావుకు ప్రతీకారంతో రగిలిపోతున్న అజయ్ ఆ ఆదివాసులందరినీ అంతం చేయాలని నిర్ణయించుకుంటాడు. కొద్దిసేపట్లోనే ఆదివాసుల గుంపు వాళ్లను చుట్టుముడుతుంది. ముగ్గురు బ్రతకడం అసాధ్యమని అజయ్కి స్పష్టంగా అర్థమవుతుంది. ఇది గ్రహించిన అజయ్ ఒక నిర్ణయం తీసుకుంటాడు. అమ్మాయిలను పారిపోమ్మని చెప్పి తాను ఒక్కడే ఆ ఆదివాసులతో పోరాడడానికి ముందుకు దూసుకుపోతాడు. చివరికి వాళ్ల చేతిలో వీరమరణం పొందుతాడు. సినిమా చివర్లో ఇద్దరు అమ్మాయిలు మాయా మరియు జాస్మిన్ నది ఒడ్డున పారిపోతూ ఒక కొండపైకి చేరుకుంటారు. అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ జీప్ వాళ్ళను కనుక్కోవడంతో ఆ నరమాంస భక్షకుల నుంచి వాళ్ళు మాత్రమే ప్రాణాలతో బయటపడతారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.